హాయ్ అండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫుల్ ఓపిక వచ్చేస్తుంది. అదే ఇంట్లో ఉండి ఏదైనా పని చేయాలంటే అబ్బా ఏంటి అన్నట్టు అనిపిస్తుంది కదా. అప్పుడు ఎంత పనైనా చేస్తాం బయటికి వెళ్ళాలి అంటే. అది కాక పుట్టింటి సైడ్ వెళ్ళాలంటే ఇంకా ఫుల్ హుషారు వచ్చేస్తుంది. అలాగే నా పరిస్థితి. ఇంకా శనివారం రోజు అయితే మా ఆయనేమో సాయంత్రం వెళ్ళండి అని చెప్పాడు. ఇంకా మాకు ఆ రోజు మధ్యాహ్నం పనులన్నీ మధ్యాహ్నమే క్లియర్ చేస్తాము. ఇంకా మా పిల్లలు కూడా హోంవర్క్లు ఏమైనా ఉంటే అన్నీ కంప్లీట్ చేసేసి ఇగో మా రెండో చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాము. మా పిన్ని వాళ్ళ పాప. ఇంకా అక్కడి నుంచి అయితే Jatharaకి అయితే వెళ్తాము. వాళ్ళ ఇంటి దగ్గరలోనే అవుతుంది. ఇగో మా చెల్లి హైదరాబాద్లో ఉంటుంది కదా, తను వెళ్ళిపోతుంది మళ్ళీ. ఇంకా ఈ 2 డేస్ అయితే ఇంకా మొత్తం అన్నీ కవర్ చేసేయాలి. ఇంకా తర్వాత అయితే పిల్లల హడావిడి ఒక లెక్కల్లో ఉంటుంది. ఇగో జట్లు వేసుకొని ముందు ముందు నడుచుకొని వెళ్ళిపోతున్నారు. మా రిషి పాప హెయిర్ చూసారా ఎలా ఉంది. ఇంకా మా ప్రణతికి వచ్చేసి మా విన్నుగొండ ఎత్తుకోవడమే పని, ఎందుకంటే తనకి వాడంటే ప్రాణం. తర్వాత అయితే Jatharaలోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే బొమ్మలు పెట్టారు. ఇంక ఇవైతే ఆల్రెడీ నేను కొనేసాను, పగలు కొట్టేసాను, అన్నీ అయిపోయాయి. ఇంకా వాటిపైన అంత ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదు. తర్వాత అయితే ఇక్కడైతే ఫుల్ ఇంట్రెస్ట్ వచ్చేది, ఎందుకంటే పానీపూరి గప్చుప్ చాలా రోజులు అవుతుంది తినేసి. ఇంకా మా పిల్లలు అయితే ఒక్కొక్క ప్లేట్ ముందే తీసుకున్నారు. వాళ్ళు ఫస్ట్ ఉంటారు పానీపూరి అంటేనే. కానీ చాలా టేస్టీగా ఉంది. మద్దిలపాలెంలో అయితే అంత టేస్ట్గా నేను తినలేదు. ఇక్కడ ఏంటో ఏదైనా అంతే, ఎవరింట్లో వాళ్ళకి నచ్చవు కదన్నట్టు, ఎవరి ఊర్లో వాళ్ళకి నచ్చవన్నట్టు అక్కడ. తర్వాత అయితే ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఆర్ట్ అయితే వేశారు. ఇక్కడ ఏంటంటే అందరూ వీళ్ళు దక్షిణ వేసినట్టు 11 రూపాయలు పెడుతున్నారు. ఒకప్పుడైతే చిల్లర వేసేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. మీరు అలా చూడండి, అక్కడక్కడ 10 రూపాయలు దానిపైన రూపాయి పెట్టారు చూడండి, 11 రూపాయలు ఇలా కూడా పెడుతున్నారా అనేసి అనుకున్నాము. తర్వాత అయితే ఇక్కడ లాటరీ టికెట్స్ అంట 20 రూపీస్కి 8 అనుకుంటా ఇచ్చారు. ఇంకా మేమైతే 50 రూపీస్ ఇచ్చేసి ఒక 20 రూపీస్ తీసుకుని 30 రూపీస్ రిటర్న్ వస్తుంది. అతను ఏంటంటే ఫస్ట్ ఆడండి తర్వాత మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పాడు. నాకు అప్పుడే డౌట్ కొట్టింది ఏదో తేడా ఉందని. ఇంకా తర్వాత అయితే ఆ గేమ్ కూడా మాకు సరిగ్గా తెలియదు, ఆడేయాలని టక్కున కూర్చుండిపోయాము. ఇంకా 8 అయితే తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంచుకున్నాము. ఇంకా అవి అలా గీకేసి చూస్తుంటే ఏంటి ఫ్లవర్ సింబల్ వస్తుంది. ఫ్లవర్ సింబల్ వస్తే ఏమీ రానట్టు అంట. ఇంకో చెల్లికి వచ్చేసి 22 ఏదో నెంబర్ వచ్చింది. వచ్చిన తర్వాత అదేంటంటే 2 రూపీస్ వస్తుంది అని ఉంది అక్కడ. అక్కడ డబ్బులు ఉన్నాయి కదా అక్కడ. ఇంకా మా చెల్లి అయితే అలా గీకుతూనే ఉంది మా రూప, ఏమొస్తుందో అని చూస్తున్నాము. అక్కడ ఏం రాలేదు, 2 రూపాయలు వచ్చింది. అంటే అతని దగ్గర ఆల్రెడీ 30 రూపాయలు ఉంది కదా, 32 రూపాయలు వస్తుంది మాకు. ఇంకా తర్వాత అయితే ఇంకేం రాలేదు. సరే డబ్బులు ఇచ్చేయండి అంటే చిల్లర లేదని చెప్పాడు. అమ్మో ఇలా మోసపోయామో అనుకున్నాం. మళ్ళీ టికెట్స్ తీసుకొని అలాగ ఆ డబ్బులు అతనికే అర్పించేసి అయితే వచ్చేసాము. 50 రూపాయలు అలాగ ఉంటుంది. ఇంకా అందరం ఉన్నాం, అదే ఒక్కరు ఉంటే ఇంకా ఆ టికెట్స్ కూడా ఇవ్వడేమో, అలాగ ఉంటుంది మోసాలు. భలే చేసేస్తారండి కొంతమంది అయితే. తర్వాత అయితే మేము ఇలా ముందుకైతే నడుస్తున్నాము. మా విన్ను అయితే చక్కగా చూస్తున్నాడు కానీ అది కావాలి ఇది కావాలని అస్సలు అడగలేదు. తర్వాత అయితే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే అవుతుంది. చాలామంది జనాలు ఉన్నారు. ఆ జనాల్లో మాకైతే అక్కడ దగ్గరలోకి వెళ్ళాలనిపించలేదు.
చాలా రోజుల తర్వాత అక్క చెల్లెలు అందరం మళ్ళీ ఒక దగ్గర కలిసాము.
ఇంక ఇంటికైతే వచ్చేసాం.
ఈ రోజు నైట్ ఎంత అవుతుందో మరి పడుకుని సరే చూడాలి.
కలిసాము అన్నందుకు నవ్వుతున్నారు. అల్లది అక్కడ దోశలు వేస్తుంది ఆ మూల. అల్లగా అక్కడ కనిపించిందా? ఆ మూల ఉంది. వస్తాను. ఏ చట్నీ ఏంటి? ఆ కొత్తిమీర చట్నీయా? ఒకసారి ఆపి రూపా, తినేటప్పుడు ప్రణతి వేసేద్ది. ఆపే, చట్నీ చేస్తే ఆవిడ ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకుంది. ఇంకా ఆపి. అదనమాట. చూస్తూ ఉండండి. ఈరోజు వీడియో ఇలాగా.